హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నిరుద్యోగులకి తీపి కబుర్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. 10,954 VRO jobs భారీ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ప్రకటన గురించి అయితే వెలువడించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారిగా మన ఛానల్ని మీరు చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ చూడొచ్చు, ప్రముఖ వార్తాపత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ క్లిప్పింగ్స్ని నేనైతే మీకు చూపిస్తున్నాను. ప్రముఖ దినపత్రికలలో ఈరోజు ప్రచురితమైనటువంటి న్యూస్, అందులో భాగంగా ఈ యొక్క విఆర్ఓ పోస్టుల గురించి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, మళ్ళీ గ్రామాలకి రెవెన్యూ ఉద్యోగులు 10,954 గ్రామ పాలనాధికారులు పోస్టులు మంజూరు చేసిన ఆర్థిక శాఖ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గ్రామీణ ప్రజలకి సేవలు అందించేందుకు గాను పాలనాధికారి జీపీఓ పేరుతో కొత్త అధికారులని అందుబాటులోకి తీసుకురానుంది. ఇక్కడనైతే జీపీఓ అని చెప్పేసి పేరుని చేంజ్ చేయడం జరిగింది. గతంలో విఆర్ఓ అనే పేరు ఉండేది, ఇప్పుడైతే ప్రస్తుతానికి జీపీఓ పేరుతో ఈ యొక్క పోస్టులను అయితే తీసుకురావడం జరుగుతుంది. ఈ నెల 6న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం వీరి నియామకానికి ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా శనివారం 10,954 జీపీఓ పోస్టులని మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. భూమి హక్కులు, విద్యార్హత ధృవీకరణ పత్రాల జారీ, విచారణలు, పథకాలకి అర్హుల ఎంపిక, భూ సర్వేలో సహాయం, విపత్తుల సమాచారం అందజేత, ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం చేసే కీలక బాధ్యతలను ప్రభుత్వం జీపీఓలకి అప్పగించనుంది. సో ఈ జీపీఓల యొక్క పని ఏమిటి అంటే ప్రభుత్వ పథకాలని అర్హులను గుర్తించడం, అదేవిధంగా కీలక భూ విషయాలకి సంబంధించినటువంటి పనులనైతే వీరికి అప్పగించనుంది. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా వీరైతే పనిచేసేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఒకసారి చూడొచ్చు, పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకి ఐచ్ఛికం. గతంలో రెవెన్యూ శాఖలో గ్రామ రెవెన్యూ సహాయకులు అధికారులు వీఆర్ఏ వీఆర్ఓగా పనిచేసిన వారికి జీపీఓ పోస్టుల భర్తీలో ఐచ్ఛికాల ద్వారా అవకాశం ఇవ్వనున్నారు. గత ప్రభుత్వం 2020లో వీఆర్ఓ, 2022లో వీఆర్ఏ వ్యవస్థలను రద్దు చేసిన విషయం తెలిసిందే. ఆ ఉద్యోగులను ఇతర ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్లకు బదలాయించారు. ప్రస్తుతం జీపీఓలుగా సేవలు అందించాలంటే రెవెన్యూ పాలనపై పట్టున్న వీఆర్ఏ వీఆర్ఓలు మేలని ప్రభుత్వం భావిస్తుంది. రెవెన్యూ సంఘాలు కూడా వారిని తిరిగి రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. ఈ పోస్టుల్లో కొత్త వారిని భర్తీ చేయడం వల్ల ఖజానాపై భారం పడే అవకాశాలు లేకపోలేదు. ఈ కారణంతోనూ ప్రభుత్వం పూర్వ వీఆర్ఏ వీఆర్ఓల వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. 3 నెలల క్రితమే పూర్వ వీఆర్ఏ వీఆర్ఓల్లో జీపీఓ పోస్టులపై ఆసక్తి ఉన్నవారి నుంచి దరఖాస్తులను ఆహ్వానించింది. ఇక్కడ గతంలో పనిచేసినటువంటి వీఆర్ఏ వీఆర్ఓలని రాత పరీక్ష పెట్టి వారిని సెలెక్ట్ చేసిన తర్వాత ఇంకా చాలా పోస్టులు అనేది మిగులుతాయి. ఈ 10,954 అయితే ఫిల్ అయ్యేటటువంటి అవకాశం లేదు. సో ఈ మిగిలినటువంటి పోస్టులకి మళ్ళీ అభ్యర్థుల నుండి దరఖాస్తులను ఆహ్వానించి ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తాము అని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాల్టి న్యూస్లో భాగంగా ఈరోజు అప్డేట్ ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. చాలా కష్టపడి ఈ వీడియో చేశాను, ఒక లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.